బాయ్ కాట్ maldives ఈ పదం సోషల్ మీడియాలో మోతమోగుతోంది. మాల్దీవులకు వెళ్లడం మానేయాలని, అందుకు బదులుగా భారత్లోని అందమైన లక్షద్వీప్ తదితర బీచ్లను సందర్శించాలని పలువురు సెలబ్రిటీలు పిలుపునిస్తున్నారు. అసలు భారత్, మాల్దీవులకు మధ్య ఉన్న గొడవేంటి? లక్షద్వీప్ మాల్దీవులకు ఉన్న పోలికేంటి? మాల్దీవుల మంత్రులకు భారత్పై ఈర్ష్య ఎందుకు? మన ప్రధాని నరేంద్ర మోదీపై అక్కసు ఎందుకు వెళ్లగక్కినట్లు? తదితర ప్రశ్నలకు నెటిజన్లు సమాధానాలు వెతుకుతున్నారు. పక్కనే ఉన్న చైనా, మాల్దీవుల మతలబు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. గత వారం ప్రధాని నరేంద్ర మోదీ కేంద్రపాలిత ప్రాంతమైన లక్షద్వీప్లో పర్యటించిన విషయం తెలిసిందే. అక్కడి బీచ్ అందాలను ఆస్వాదించారు. వాటర్ యాక్టివిటీస్లో పాల్గొన్నారు. స్నార్క్లింగ్ చేసిన ఫోటోలను ట్విట్టర్లో పంచుకున్నారు. మీ పర్యటనలకు కూడా లక్షద్వీప్ను ఎంచుకోవాలని కోరారు. దీంతో పర్యాటకాన్ని ప్రోత్సహించినట్టు ప్రధాని భావిస్తున్నట్లు అర్థమవుతోంది. ఈ క్రమంలో మాల్దీవులతో లక్షద్వీప్ బీచ్లను పోల్చుతూ చాలా మంది పోస్టులు చేశారు. అయితే లక్షద్వీప్ క్రేజ్ పెరిగితే తమ పర్యాటకం ఎక్కడ దెబ్బతింటుందోనని భయపడిన మాల్దీవుల ప్రభుత్వంలోని కొందరు మంత్రులు తమ అక్కసు వెళ్లగక్కారు. ఎందుకంటే మాల్దీవులకు ప్రధాన ఆదాయం టూరిజం మాత్రమే. 2022లో 2.5 లక్షల మంది భారతీయులు మాల్దీవులను సందర్శించారు. లక్షద్వీప్ భారత్ను ఎద్దేవా చేస్తూ ఆ దేశ నేతలు తిట్ల దండకం మొదలుపెట్టారు. ఇంకో మెట్టు ఎక్కి ప్రధాని నరేంద్ర మోదీపై తీవ్ర వ్యాఖ్యలు చేశారు. మాల్దీవుల మంత్రి మరియం షియూనా మోదీని జోకర్గా, తోలుబొమ్మగా పేర్కొన్నారు. ఆవు పేడతో చేసిన లడ్డు భారత్కు తేడా లేదు అని అన్నారు. మంత్రులు అబ్దుల్లా మజూమ్ మజీద్, మల్షా షరీఫ్ కూడా మాతో అసలు లక్షద్వీప్కు పోలికేంటి అని ప్రశ్నిస్తూ సోషల్ మీడియాలో పోస్టులు పెట్టారు. మాల్దీవుల ఎంపీ జహీద్ రమీజ్ కూడా నోరు పారేసుకున్నారు. భారత్లో హోటల్ రూమ్స్ ఎప్పుడూ అసహ్యంగా కంపు కొడుతూ ఉంటాయి. భారత్ను అపరిశుభ్ర దేశం అని అభివర్ణించారు. అసలు మా దేశంతో లక్షద్వీప్కు పోలికేంటి అని వ్యాఖ్యానించారు. మహమ్మద్ మొయిజు అధ్యక్షుడయ్యాక మాల్దీవులు, భారత్ సంబంధాలు దెబ్బతిన్నాయి. భారత్కు వ్యతిరేకంగా చైనాకు దగ్గరయ్యేందుకు పావులు కదుపుతున్నారు. అధ్యక్షుడు మాయిజు జనవరి 8 నుంచి చైనాలో పర్యటించనున్నారు. డ్రాగన్ దేశ అధ్యక్షుడు క్సీ జిన్పింగ్ ను కలవబోతున్నారు. ఇదే సమయంలో భారత్ పట్ల మాల్దీవుల మంత్రులు అనుచిత వ్యాఖ్యలు చేయడం రాజకీయంగా చర్చలకు దారితీసింది. పర్యాటకంగా ఎంతో ఆదాయాన్ని సమకూర్చుతున్న భారత్పై మాల్దీవుల మంత్రులు చేస్తున్న వ్యాఖ్యలు భారతీయులను ఆగ్రహానికి గురిచేశాయి. సెలబ్రిటీలైన సచిన్, వెంకటేష్ ప్రసాద్, అక్షయ్ కుమార్, సల్మాన్ ఖాన్, జాన్ అబ్రహం, శ్రద్ధా కపూర్ మాల్దీవుల తీరును తీవ్రంగా ఖండించారు. భారత్తో పాటు సోషల్ మీడియాలో తమపై వ్యక్తమవుతున్న వ్యతిరేకతను గ్రహించిన అక్కడి ప్రభుత్వం దిగొచ్చింది. వివాదాస్పద వ్యాఖ్యలు చేసిన ముగ్గురు మంత్రులను తొలగించింది. వాళ్ళ కామెంట్స్ వ్యక్తిగతమని, ప్రభుత్వానికి సంబంధం లేదని క్లారిటీ ఇచ్చింది. ఇదిలా ఉండగా భారత్కు చెక్ పెట్టేందుకు మాల్దీవుల్లో ఎలాగైనా పాగా వేయాలని చైనా ఆలోచిస్తోంది. అందుకే మాల్దీవుల నూతన అధ్యక్షుడు మైజూను బుట్టలో వేసుకుని పావులు కదుపుతోంది. తాగునీరు సహా పారిశ్రామిక, పర్యాటక రంగాల్లో మాల్దీవులకు భారత్ ఎంతో సాయం చేస్తోంది. అయితే మనతో స్నేహం చేయకపోయినా భారత్తో వైరం మంచిది కాదని ఆ దేశ ప్రజలు కోరుకుంటున్నారు. తాజాగా మంత్రుల వ్యాఖ్యలు చైనా కాచుకొని కూర్చున్న నేపథ్యంలో మైజూ ప్రభుత్వం ఎలా అడుగులు ముందుకేస్తుందో వేచి చూడాలి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం News2Dayని సబ్స్క్రైబ్ చేసుకోండి. And don't forget to download our app from the Play Store.